Hi friends, welcome back to our channel. నేను మీ రంజిత్. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ ఏందో ఒకసారి చూసేద్దాం. డీఎస్సీ ఫలితాలు ఎప్పుడు? రాష్ట్రంలో పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టులకు ఈ ఏడాది జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు ఆన్లైన్ విధానంలో పరీక్షలు నిర్వహించిన విద్యాశాఖ పరీక్షలు ముగిసి మూడు నెలలైనా ఫైనల్కి విడుదల చేసి ఇరవై రోజులు గడుస్తున్నా ఇంతవరకు ఫలితాలు విడుదల చేయలేదు. డీఎస్సీ పరీక్షలపై నాంచివేత ధోరణి వల్ల లక్షల మంది అభ్యర్థులు ఆందోళనలో ఉన్నారు. వెంటనే పరీక్షా ఫలితాలు విడుదల చేసి వెరిఫికేషన్ ప్రక్రియ త్వరగా పూర్తి చేసి నియామక ప్రక్రియను పూర్తి చేయాలని అభ్యర్థులు విజ్ఞప్తి చేస్తున్నారు. అభ్యర్థుల ఆందోళనను విద్యాశాఖ ఇప్పటికైనా పట్టించుకోవాలని కోరుతున్నారు. మరొక న్యూస్ వచ్చేసి జిల్లాల వారీగా డీఎస్సీ రెండు వేల ఎనిమిది అభ్యర్థుల జాబితా. జిల్లాల వారీగా డీఎస్సీ రెండు వేల ఎనిమిది అభ్యర్థుల జాబితాను అధికారులు అందుబాటులోకి తీసుకువచ్చారు. ఉమ్మడి జిల్లాల వారీగా ఈ జాబితాను విద్యాశాఖ వెబ్సైట్లో ఉంచారు. రెండు వేల ఎనిమిది డీఎస్సీ అభ్యర్థులకు కాంట్రాక్టు పద్ధతిలో ఎస్జిటి పోస్టులను ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించిన విషయం తెలిసిందే. ఈ జాబితాలోని చాలామంది ఇప్పటికే ఆయా రంగాలలో స్థిరపడినట్టు తెలుస్తుంది. కాబట్టి అతి కొద్ది అతి కొద్ది మంది మాత్రమే కాంట్రాక్ట్ టీచర్ ఉద్యోగాలకు ముందుకు రావచ్చని అధికారులు భావిస్తున్నారు.
నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే రాష్ట్రంలో గత పదేండ్లలో.
నిరుద్యోగం పెరిగిందని, నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించలేదని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. Telangana state public service commissioner వెబ్సైట్లోనే ముప్పై లక్షల మంది నిరుద్యోగులు రిజిస్టర్ చేసుకున్నారని గుర్తు చేశారు. రాష్ట్రంలోని నిరుద్యోగ సమస్య తీవ్రతను ప్రజాప్రభుత్వం గుర్తించిందని, తాము అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే ముప్పై వేల మందికి ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చామన్నారు. D S C group one, group two, group three తదితర ఉద్యోగాలన్నీ కలిపి మరో ముప్పై ఐదు వేల ఖాళీల భర్తీ ప్రక్రియ ప్రస్తుతం కొనసాగుతుందని చెప్పారు. రాబోయే రెండు మూడు నెలల్లో మరో ముప్పై ఐదు వేల ఉద్యోగ నియామకాలు చేపట్టేందుకు ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుందని ఆయన ప్రకటించారు. Thank you friends.